సింగర్ మంగ్లీ నిన్న మద్యం పార్టీ జరుపుకుంది. సారీ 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 మద్యం పార్టీ కాదు, బర్త్డే పార్టీ జరుపుకుంది. అక్క హ్యాపీ బర్త్డే. ఇలాంటి బర్త్డే పార్టీలు ఏమన్నా ఉంటే మమ్మల్ని కూడా పిలువు కాస్త, మీ ఫ్యామిలీ మెంబర్స్నే కాదు. నిన్న ఈవిడ అడ్డంగా దొరికేసింది, తప్పు చేసింది. ఈరోజు బయటకు వచ్చి నేను శుద్ధపోసనే, నాకేం తెలీదు, నేను అమాయకురాల్ని అని చెప్పి మాట్లాడుతూ ఒక వీడియో పోస్ట్ చేసింది. యాక్చువల్గా ఆ వీడియోలో ఆవిడ ఏం మాట్లాడుతుంది, నా తల్లిదండ్రుల కోరిక మేరకు
మా అమ్మ నాన్నల కోరిక మేరకు
ఏదో చిన్న రిసార్ట్లో బర్త్డే పార్టీ సెటప్ చేసుకున్నా. అప్పటికప్పుడు నా తల్లిదండ్రులు, అదేవిధంగా నా ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్, నా టీం మెంబర్స్ అక్కడికి వెళ్ళడం జరిగింది. మద్యం వేసుకుని వెళ్ళాం, దానికి ఎటువంటి పర్మిషన్ లేదు. అదేవిధంగా సౌండ్ సిస్టానికి కూడా ఎటువంటి పర్మిషన్ లేదు. అసలు పర్మిషన్ తీసుకోవాలని చెప్పి నాకు తెలియదు. తెలిసి ఉంటే కనుక ఖచ్చితంగా తీసుకుంటున్నాను. నేను ఎప్పుడూ అందరికీ ఆదర్శప్రాయంగా ఉండాలని చెప్పి కోరుకుంటాను. అలాంటిది నా పరువు నేనే తీసుకుంటానా అని చెప్పి ఒక వీడియో పోస్ట్ చేసింది. తల్లిదండ్రులను తీసుకుండి బర్త్డే పార్టీలో మద్యం పార్టీ చేసుకుంది, తల్లిదండ్రుల కోరిక మేరకు అని చెప్తుంది. మధ్యలో వాళ్ళ పేర్లు తీసుకురావడం ఎందుకు? పోయి పరువు ఎలాగా నీ పరువు పోయింది, మళ్ళీ వాళ్ళ పేర్లు తీసుకురావడం ఎందుకు, తల్లిదండ్రుల పేర్లు? అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి ఎదిగావు? ఎక్కడో మారుమూల ప్రాంతం నుంచి వచ్చి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఈరోజు తెలుగు ఇండస్ట్రీలో ఒక మంచి సింగర్గా గుర్తింపు తెచ్చుకుంది మంగ్లీ. ఒక మంచి పేరు తెచ్చుకుంది. ఆ పేరంతా ఈ ఒక్క ఇన్సిడెంట్తో పోగొట్టుకుంది. నిన్న దొరికేసిన తర్వాత పోలీసులతో వాగ్వాదం. ఆ మహిళగా పోలీసు ఎవరు వెనకాల వెళ్తూ ఉంటే ఆగమ్మ అంటే ఆక్కోకుండా ఈరోజు వీడియోలో ధైర్యంగా చెప్పింది కదా, కేవలం లిక్కర్ బాటిల్స్ మాత్రమే దొరికాయి, మరి ఏ పదార్థాలు దొరకలేదు.
లోకల్ లిక్కర్ తప్ప అసలు వేరే ఏ ఇతర పదార్థాలు, మత్తు పదార్థాలు కానీ వాడడం అసలు జరగలేదు. అక్కడ.
ఒకరికి మాత్రమే పాజిటివ్ వచ్చింది, వాళ్ళు కూడా ఎప్పుడో తీసుకున్నారు, ఇప్పుడు తీసుకున్నది కాదు అని చెప్పి మాట్లాడడం జరిగింది. అంతే ధైర్యంగా నిన్న పోలీసులు వచ్చినప్పుడు నిశ్శబ్దంగా కూర్చుండి మీ డ్యూటీ మీరు చేసుకోండి, సో నేనైతే లిక్కర్కి పర్మిషన్ తీసుకోలేదు, సౌండ్ బాక్సులకు పర్మిషన్ తీసుకోలేదు, నాకు తెలియదు, సో చట్టపరంగా ఎటువంటి చర్యలు తీసుకుంటారో తీసుకోండి నా మీద, నేను చట్టపరంగానే మూవ్ అవుతానని చెప్పి ప్రశాంతంగా కూర్చుని ఎందుకు మాట్లాడలేదు నిన్న? మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ప్రతి దాంట్లో నిన్న మంగ్లీ బర్త్డే పార్టీలో గంజాయి దొరికింది, కొంతమందికి పాజిటివ్ వచ్చింది, విదేశీ లిక్కర్ బాటిల్ దొరికాయి అని చెప్పి ఎక్కడికక్కడ వాయించేశారు. తెల్లారేసరికి ఆ న్యూస్ అంతా మాయమైపోయింది. అసలు గంజాయే దొరకలేదు, విదేశీ మద్యం బాటిలే దొరకలేదు, ఒకళ్ళకి మాత్రం పాజిటివ్ వచ్చింది. మరి బాగోదని చెప్పి ఆ ఒకళ్ళనే పెట్టినట్టున్నారు. తొమ్మిది మందికి పాజిటివ్ వచ్చింది, పది మందికి పాజిటివ్ వచ్చింది అని చెప్పి చెప్పాం కదా, ఆ ఒక్కరిని కూడా పెట్టకపోతే బాగోదు అని చెప్పి మొత్తం సినిమా అంతా స్క్రీన్ పే అంతా మార్చేశారు.
రాత్రి వచ్చిన న్యూస్ ఒకటి, పొద్దున్న వచ్చిన న్యూస్ ఒకటి. ఈవిడ వీడియో పెట్టి ఏదైతే చెప్తుందో పోలీసులు కూడా యాజ్ it ఈస్గా తూచా తప్పకుండా అదే చెప్తున్నారు. తల్లిదండ్రులు తీసుకుంటే తల్లిదండ్రుల కోరిక మేరకు మద్యం పార్టీ బర్త్డేలో జరుపుకుంది. ఏ తల్లిదండ్రులన్నా అసలు యాక్సెప్ట్ చేస్తారా? ఆ విధంగా ఆలోచిస్తారా? మా అమ్మాయి మద్యం పార్టీ ఇవ్వాలి అందరికీ అని చెప్పి తల్లిదండ్రులు కోరిక మేరకు అని చెప్పి చెప్పుకోవడం ఎందుకు? తులసి మొక్క అనుకున్నారు ఇప్పుడు దాకా అందరూ, గంజాయి మొక్క అని చెప్పి ఇప్పుడిప్పుడే బయటకు వచ్చింది. చాలా కింద స్థాయి నుంచి ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ వచ్చింది. సినిమా ఇండస్ట్రీలో ఒక ఆడపిల్ల ఎక్కడి నుంచో అంత గొప్పగా ఎదగటం, అంత మంచి పేరు సంపాదించుకోవడం అనేది అంత చిన్న విషయం ఏం కాదు, చాలా గొప్ప విషయం అది. ఇప్పుడు ఆ అమ్మాయి ఎంతైతే కష్టపడి ఆ నేమ్ని సంపాదించుకుందో ఆ పేరు, ఆ గుర్తింపు అంతా పోతుంది. మొత్తం అంతా ఒకే ఒక్క చిన్న ఇన్సిడెంట్ వల్ల, చేసినటువంటి ఒకే ఒక్క తప్పు వల్ల మొత్తం స్మాష్ అయిపోయింది. పాడేయేమో దేవుడి పాటలో, చేసేవేమో ఇటువంటి ఎదవ పనులు. ఆ అమ్మాయి ఎస్పెషల్లీ శివరాత్రి సాంగ్లు చాలా ఇష్టం నాకు, చాలాసార్లు వినేవాడిని. ఆ గొంతుతో ఆ శివుడి పాటలు చాలా బాగుంటాయి. ఇప్పుడు ఎప్పుడు ఆ పాట పెట్టుకున్నా మంగ్లీ గంజాయితో దొరికేసింది, ఇదే గుర్తొస్తుంది, ఇదే గుర్తొస్తుంది. ఇంకెన వినాలని వినాలనుకున్నా వినబుద్ధి. బయటకు వచ్చి వీడియో పెట్టి మళ్ళీ నాకు అసలు ఏం తెలీదు, నేను శుద్ధపోసని, నాకు అమాయకురాల్ని, నేను అందరికీ ఆదర్శంగా ఉండేటట్టే ఉంటాను, ఇప్పుడు తెలియక చేశాను, పర్మిషన్ తీసుకుందును అన్నట్టు మాట్లాడుతున్నా. పర్మిషన్ తీసుకోవటం తెలియదంట, పర్మిషన్ తీసుకోవటం తెలియదు. రిసార్ట్లు బుక్ చేసుకోవడం తెలుసు, మందిని కేకేసుకుండి తిరగడం తెలుసు. పొద్దున్న న్యూస్ ఛానల్ ఏమో గంజాయితో దొరికేసింది అని చెప్పి వార్తలు వస్తాయి, రాత్రి రాత్రి అవి మారిపోతాయి. ఈవెన్ నేను కూడా నేను ఒక షార్ట్ వీడియో పెట్టా, మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనే అన్నట్లోనే వచ్చేస్తుంది అని చెప్పి ఒకటి రెండు సార్లు వెరిఫై చేసుకుంటే ఓకే కన్ఫర్మ్ అయి ఉంటుంది అని చెప్పి గంజాయితో ఎంతమంది దొరికారు, విదేశీ మద్యం బాటిల్ దొరికాయి, సీఎం రేవంత్ రెడ్డి గారు ఇటువంటి వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి సెలబ్రిటీల చేత ప్రమోట్ చేపిస్తున్నారు మద్యం, అదేవిధంగా గంజాయి ఇటువంటి మాదక ద్రవ్యాలు వాడకుండా ఉండాలి అని చెప్పి ప్రజల్లో ఒక అవగాహన తీసుకొచ్చే ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉంటే వీళ్ళ చేత. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, ఈ మాదక ద్రవ్యాలు వాడకం ఏదైతే ఉందో అది ఈ సినిమా ఇండస్ట్రీలోనే ఎక్కువ ఉంది. మొన్న హేమని చూసాం, ఆ రేవు పార్టీలోని దేంట్లోనూ దొరికేసింది. అయ్యో బాబు నేను వెళ్ళలేదు, నాకు సంబంధం లేదు అని చెప్పి ఒక వీడియో పోస్ట్ చేసింది. తీసుకెళ్ళి బొక్కలాడేశారు, పరువు పోయింది. ఇప్పుడు ఈవిడ ఈవిడ తయారైంది.